బాగున్నారమ్మా? మామిడికాయ చెట్టు కనబడుతుందా? గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఈ సీజన్ అంతా మొత్తం పచ్చళ్ళు, పండ్లు, ఇవే పండ్లు ఉంటాయి. ఎంతమంది తొక్కులు పెట్టుకుంటారో మరి మామిడికాయ తొక్కులు రకరకాలుగా. ఇదే సీజన్ కదా. వాళ్ళు ఇంకా తెంపనట్టుర్రు ఆ చెట్టుకు. బొచ్చెడు ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా కనబడుతున్నాయి, మంచిగా అనిపిస్తున్నాయి. ఎంతమంది పెట్టుకుంటారు మరి చూడాలి. అందరూ పెట్టుకోవాలి కదా. వడియాలు ఒకటి, మామిడి చెట్టు మామిడికాయలు మా అమ్మ మురబ్బాని చేస్తుండే. మామిడికాయని గీరి దాన్ని ఉడకబెట్టి చక్కెర వేస్తుండే అనమాట. చక్కెర వేసి మళ్ళీ పలుకులు గిట్ట వేసి పెడితే రొట్టెలలో తింటే బాగుంటుండే, పూరీలలో రొట్టెలలో అదొక స్పెషల్గా ఉంటుండే మాది. ఒరుగు పచ్చడి అనేది, నువ్వుల పచ్చడి అనేది, రకరకాలు, అల్లం తొక్కు, ఆవ తొక్కు, ఇక ముక్కలదైతే అలాగే ఉంటుండే. అమ్మ నువ్వుల పచ్చడి బాగా పెడుతుండే. అలా ఓ పెద్ద పండగ మా ఇంట్లో. పండగలు వచ్చినాయంటే వామ్మో అందరికీ ఇది అయిపోతుంటివి. పనులు చేసుకోవాలంటే అన్నీ అప్పుడే స్నానం చేసుకోవాలి, బండలు కడుక్కోవాలి, అవన్నీ చేసుకొని అప్పుడు ఇక పచ్చళ్ళ దగ్గర ప్రిపేర్ చేస్తుండే. ఇంకా పచ్చళ్ళు కలిపినాక చేతులు మండుతాయి అన్నమాట. చేత్తోటే కలుపుతున్నామా, కలిపినాక రాత్రికి సినిమా తీసుకుపోతుండే మా అప్ప అమ్మని. బాగా గుర్తు అది. ఏంటంటే చల్లగా ఉంటుంది థియేటర్లలో. ఇక సో అన్నీ కలిపేసరికి చల్లబడుతుంది కదా, జర మంట మంట అవుతుంటే చెయ్యి. ఇక సోగుతోటి పక్కకు పెట్టేసి అందరినీ కూర్చోబెట్టి ఇంత నెయ్యి వేసి, అబ్బా ఆనందమే అలాగ ఉంటుండే అది మస్తు. పచ్చడి అయినాక తొక్కు పెట్టుడు కంప్లీట్ అయిపోయినాక ఎక్కడొక్కడ సదిరేసి స్నానాలు గీనాలు చేసుకొని మళ్ళీ సినిమా తీసుకొని పోతుండే ఇక అప్ప ఆ చేతుల మంటకు. ఒక పచ్చడి అయినాక అదొక స్పెషల్. మీ వాళ్ళు కూడా తీసుకుపోతారా? ఎవరైనా తీసుకుపోయారా లేదా? ఇప్పుడు అందరు స్పూన్లతోటే కలుపుతారు కదా. ఆనందం అంటే ఎంత.
గుమ్మగుమ్మలే గుమ్మగుమ్మలు గల్లీలు గల్లీలు ఉంటుండే. ఎవరు పెట్టుకున్నా ప్రతి ఒక్కరు పచ్చడి పెట్టుకోవాలి. మీ ఇంట్లో పచ్చడి మా ఇంట్లో పచ్చడి అనుకుంటా నాలుగు రోజులు ఆగి మంచి రోజు చూసేసి అందరు తీసి ఇక వంచి పెట్టుడు ఉంటుండే. ఇక అదొకటి, అదో సంబరం. మీరు పెట్టినాం మేము పెట్టినాం అనేసి, ఇన్ని రకాలు మేము పెట్టినాం ఇన్ని రకాలు మీరు పెట్టిర్రా అని ఆ సంబరాన్ని మీరు చేసుకునే పండుగ మాకు కూడా చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి.